అంటే మనం ఇచ్చే రిప్రజెంటేషన్ మనం ఇచ్చే మనం ఇచ్చే రిప్రజెంటేషన్ చూడగానే ఒక మూడు అంశాలు నాలుగు అంశాలే కనబడాలి. ఒకవేళ ఇరవై అంశాలు ఇచ్చామనుకో, అన్ని అంశాలు చూసి ఏదైతే వాళ్ళకి ఇబ్బంది ఉండదో అది మేము చేసామని చెప్తారు. కనుక దయచేసి మన స్టేట్ బాడీ వారు కొంచెం అన్యథా భావించకుండా మేము ఇచ్చిన ఏదో ఈ సలహాని పాటించ అనే పాటిస్తారని కొంచెం మీరు ఆలోచించి ఈ విధంగా ముందుకు మనం వెళ్ళాలి. తర్వాత అంటే మా జిల్లా ఇంచుమించు రెండు వందల మంది జిల్లా మా సిఆర్ఎంటీలో అబౌవ్ వన్ ఫిఫ్టీ వచ్చాం మేము. ఏ జిల్లా నుండి ఎంతమంది వచ్చారు అనేది ఒక ఆత్మ పరిశీలన చేసుకోండి. లాంగెస్ట్ డిస్టెన్స్ అటు ఒరిస్సా బార్డర్ ఇటు విజయ మన క్యాపిటల్ సిటీ, అంటే ఇంత దూరం నుంచి అబౌవ్ వన్ ఫిఫ్టీ వచ్చాం కాబట్టి అదేవిధంగా మన రాష్ట్ర యూనియన్ ఏవైతే మనకి బాధ్యతలు అప్పగిస్తుందో అట్లా ఖచ్చితంగా పాటిస్తే మన విజయం అనేది ఖచ్చితంగా సాధించి తీరుతాం. దీంట్లో ఎటువంటి డోకా లేదు. ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన స్టేట్ యూనియన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you సోదర, మంచి చక్కటి విషయాల్ని అందరికీ తెలియజేశారు. ఇప్పుడు మనకి ఏపీసీఆర్పిడబ్ల్యూ రాష్ట్ర మహిళా కార్యదర్శి లలితా కుమారి గారు వచ్చి మాట్లాడవలసింది. సరళా కుమారి సరళా కుమారి గారు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఒకండి ఒక ఫైవ్ మినిట్స్ చక్కటి విషయాలు, ఇప్పుడే కవర్ అవని విషయాలు ఏమైనా ఉంటే అవి తెలియజేస్తే మనలందరికీ ఉపయోగపడతాయి. అలాగే ఉద్యమానికి సంబంధించిన విషయాలు కానీ, అలాగే మనకి ఏ విధంగా ముందుకు పోతే మనం సక్సెస్ సాధిస్తామనేది విషయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇలాగా రాష్ట్ర సిఆర్ఎంటీల ఆత్మ గౌరవ దీక్షకి హాజరైన ప్రతి ఒక్క సిఆర్ఎంటీకి హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పటివరకు చాలామంది పెద్దలు మాట్లాడి ఉన్నారు, యూనియన్ లీడర్స్ మా ఇంతకుముందు ఎలా ఉన్నప్పటికీ ఇప్పుడు నుంచి మనం చేసే పోరాటం అనేది మనము హక్కులు సాధించే వరకు ఈ పోరాటం ఇలాగే కొనసాగాలని తెలియజేస్తున్నాను.
ఇందాక బ్రదర్ చెప్పినట్టు ఎవరు ఏ జిల్లా నుంచి ఎంతమంది వచ్చారు, మన స్ట్రెంగ్త్ ఏంటి అనేది చూసుకోవాలి. జేఏసీ మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది అయితే వస్తారో అంతకంటే ఎక్కువగా అసలు కనుల పండుగగా కనిపించింది నాకు. చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. అటు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అర్ధరాత్రిలో నిన్న మధ్యాహ్నం నిన్న ఉదయం నుంచి బయలుదేరి ప్రయాణం చేసి అలసిపోకుండా ఇంకనూ మన మధ్యలో ఉన్న చాలా జిల్లా వాళ్ళు ఉన్నారు. దగ్గర వాళ్ళు కొంచెం వెళ్ళిపోయి ఉండొచ్చు, దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారండి. కానీ మనం చేసే ఈ ఉద్యోగం అనేది నిజంగా మనకి దేవుడిచ్చిన గిఫ్టే. కానీ మనం దీన్ని ఎలాగో నిలబెట్టుకోవాలి. ఇన్ని సంవత్సరాలు ఒకళ్ళ మీద ఒకళ్ళంగా ఇదిగా చేసి దీన్ని మనం చాలా వరకు కోల్పోయాము. అలాంటివి కాకుండా మన డిమాండ్స్ ఇప్పటి వరకు మనం చేసిన డిమాండ్స్ మొత్తం కొన్ని కాదు, అన్నీ అమలయ్యే విధంగా మనం చూసుకోవాలండి. ఇంకొకటి ఏంటి అంటే ఆడవాళ్ళు మనము మా జిల్లా వరకు మేము చూస్తున్నాము, అధికారులు ఆన్ డయాస్ ఒకటి చెప్తున్నారు, హాఫ్ డయాస్ ఒకటి చెప్తున్నారు. ఆన్ డయాస్ చేయాలా, హాఫ్ డయాస్ చేయాలా అర్థం కావట్లేదు. చాలా సఫర్ అవుతున్నాము, చాలా చాలా, కొంచెం కాదు. మొన్న మొన్నటికి మొన్న వేరే జిల్లాల్ని చెప్ చెప్పకుండా నైట్కి నైటే మార్చేశారండి. పదకొండు మంది కోసం మా జిల్లా నుంచి వేణుగోపాల్ యాదవ్ జిల్లా ప్రెసిడెంట్ ఎంత పోరాటం చేశారంటే రెండు మూడు సార్లు నారా లోకేష్ గారిని కలిశారు, చంద్రబాబు నాయుడు కలిశారు, ఒక క్లారిటీ రాలేదు. అయినా తిరిగి తిరిగి వాళ్ళకి ఆ ఆ బదిలీలు అనేవి ఆపగలిగాము అనమాట. పోకుండా మా జిల్లా నుంచి వాళ్ళని వేరే జిల్లాకు పోకుండా ఆపుకోగలిగాము. ఇలాగ పన్నెండు వందల యాభై మంది గాల్లో ఉన్నారండి. వాళ్ళని ఒక్కసారి మనము గమనించుకోవాలి. ఈ రోజు మనం సేఫ్ జోన్ లో ఉన్నామని కాదు, ప్రతి ఒక్కళ్ళు సేఫ్ జోన్ లో ఉండే విధంగా ఈ ఏ క్లస్టర్ బి క్లస్టర్ అనే విధానాన్ని రద్దు చేయాల్సిందే, పాత పాత విధానంలో కొనసాగాల్సిందే. ప్రతి మహిళా సిఆర్పి ప్రతి విధంగా మేము జెంట్స్ కన్నా కూడా ముందు ఒక అడుగు ముందుగానే ఉండాలి, ప్రతి విషయంలో ముందుగానే ఉండాలి.
ముందు మరి ఒకళ్ళిద్దరు మాట్లాడిన ఇద్దరు మాట్లాడిన తర్వాత మన కార్యాచరణ ఏదైతే ఉందో నెక్స్ట్ ఏం చేయబోతున్నామో దాని గురించి మనం మాట్లాడుకుని డిస్పాచ్ చేద్దాము. దయచేసి ఇది కీలకమైన సమయము కాబట్టి ఎవరు కూడా వద్దు. మేడం గారు కొన్ని మాటలు మాట్లాడతారు, ఆ తర్వాత మనము కార్యాచరణకు మాట్లాడుకొని మనం డిస్పర్స్ అవుదాం. మేడం గారు
అందరికీ వందనాలు. మొదట క్లస్టర్ ఏ, క్లస్టర్ బి అని చెప్పారు కదా, దీనికి ఒక చిన్న కథ చెప్తాను వినండి.
క్లస్టర్ ఏ క్లస్టర్ బి అని చెప్పారు కదా, దీనికి ఒక చిన్న కథ చెప్తాను వినండి. మన మహాభారతంలో శకుడు అనేది విన్నారా ఎక్కడైనా? ఆయన ఎలా పుట్టాడు అంటే గాంధార దేశపు కుమారుడు. వంద మంది ఉన్నారు, ఒక్క కుమార్తె గాంధారి. ఆ వంద మందిని బంధించేస్తే, వంద మంది పిల్లల్ని బంధించేస్తే అందులో ఒక్కడు మాత్రమే బతకాలి అని చెప్పి అందులో అందరూ రోజుకు వంద మెతుకులు వేసేవాళ్ళు. వంద మెతుకులు వంద మంది తింటే బతకరు. అందుకని ఏం చేశారు, అందరూ కలిసి ఒక్కరికి పెట్టి ఎవరిని బతికించారు? వంద రోజుల తర్వాత కూడా శకుడు మాత్రమే బతికి ఉన్నాడు కాబట్టి వంద మంది అన్నము ఒక్కరికి పెట్టి అలా ఏం చేశారు, ఆ శకునికి అన్నం పెట్టి బయటికి తీసుకొచ్చి ఆ శకుడు చనిపోయేటప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అన్న తమ్ములు చనిపోయేటప్పుడు ఈ మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని ఎట్టి పరిస్థితిలోనూ నీవు చనిపోయే లోపల వాళ్ళని కడతేర్చాలి అని చేతిలో మాట తీసుకొని వెళ్ళిపోయారు అన్నదమ్ములను. ఇప్పుడు మనలో మనకే ఒక చిన్న చిచ్చు పెట్టి ఇలా మనల్ని ఏ అండ్ బి కింద కేటాయించారు. ఇప్పుడు మనము శకునిలాగా బతుకుదామా, అందరం కలిసి పోరాడదామా? ఇది మెయిన్ విషయం. శకునిలాగా ఒక్కడే బతుకుదామా, అందరం కలిసి పోరాడదామా? చిన్న చిన్న విషయాలు మీకు తెలియని విషయం చాలా ఉన్నాయి, మాకు తెలిసినవి కాదు, మీకు తెలియనివి కాదు. ఇందులో ఇంకొక చిన్న విషయం, మన ప్లేస్ని మనమే క్లీన్గా ఉంచుకోవాలి కదా. ఇది వెరీ వెరీ బ్యాడ్ హ్యాబిట్. మంది కూర్చుంటున్నాం కదా, మన ప్లేస్ని మనమే క్లీన్గా ఉంచుకోవాలి. కదలి రండి సిఆర్పి మిత్రులారా, తరలి రండి సిఆర్పి సోదరి మనుల్లారా, కదలి రండి సిఆర్పి మిత్రులారా, తరలి రండి సిఆర్పి సోదరి మనుల్లారా. హక్కులను కాపాడదాం, హక్కులను సాధిద్దాం, హక్కులను కాపాడదాం, హక్కులను సాధిద్దాం. ఎక్కడెక్కడున్నా ఏ వైపునన్నా కదలి రండి సిఆర్పి మిత్రులారా, తరలి రండి సిఆర్పి సోదరి మనుల్లారా. నాకు పెద్దగా మాట్లాడడం రాదండి, ఇక్కడ ఉన్న విషయాలన్నీ
బాగా మాట్లాడుతున్నారు.
మనది ఒక బతుకేనా? సందులలో గొంతులలో కుక్కల వలె పక్కల నక్కల వలె బతుకున్నది బతుకు మనది ఒక బతుకేనా? మీలో ఎవ్వరి ఏ ఒక్కరికైనా గాని నిజంగా ఉంటే బయటికి రండి. ఈ ఉద్యమంలో ఈ ఒక్క రోజు కాదు, మన హక్కులను సాధించే వరకు మనల్ని మనల్ని కంట్రోల్ చేద్దామని మన అందరూ ఎదురు చూస్తున్నారు. నేను మెయిన్ మెయిన్ విషయాలే చెప్తున్నా, తర్వాత మీరు లోపల నుంచి మీరు చూసుకోవచ్చు.
చప్పట్లు కొట్టండి.
దేశ అభివృద్ధి దేశ అభివృద్ధి ఎవరితో అంటారు? మనల్ని అభివృద్ధి చేస్తే కదా దేశ అభివృద్ధి జరిగేది. ఇంతమంది ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ని, ఎడ్యుకేటెడ్ మెంబర్స్ ని అనగదొక్కి అనగార్చి పైన కూర్చున్నారే, వాళ్లకు ఎటువంటి శిక్ష లేదా? ఇన్నాళ్ళు మనది తొమ్మిది సంవత్సరాలు జీతాలు పెంచకుండా
ఉంది శిక్ష, ఉంది
పెంచకుండా లేదా?
దుష్ట శిక్షణ శిక్ష రక్షణ ఉంది.
పోయిన ప్రభుత్వం ఇరవై మూడు రోజులు మనం సమ్మె చేస్తే వాళ్ళకి మన సమ్మె అందలేదంట ఆ నాయకుడు అన్నాడు. మీ మీరు ఇలా బయటకు వచ్చినప్పుడు మీరు చేసిన సమ్మె మాకు అందలేదు అంటే వాళ్ళు ప్రభుత్వంలో లేరా? గుడ్డి గాంధారిలా గుడ్డి ఎవరు వాళ్ళు?
మనల్ని పాలించే పాలకులు ఆంధ్ర వీర సైన్యమా, ఎక్కండి, కడుగు తొక్కండి. రావాలి కావాలి మా బతుకులు మారాలి, రావాలి కావాలి మా బతుకులు మారాలి.
రావాలి కావాలి మా బతుకండి బతుకులన్నది మన అంతట మనమే పునాదులే వేయాలి. ఎవరో మార్చరండి బతుకులన్నవి మనలో మనమే పునాదులేయాలి. రావాలి కావాలి మార్పు అండి.
అయిపోయిందా?
ఎంతో మంది బాధ నుంచి పుట్టింది ఉద్యమం. అలా పుట్టిన ఉద్యమే తెలుగుదేశం కూడా అలాగా పుట్టినదే, తెలంగాణ కూడా అలా పుట్టినదే. ఈ రోజు ఈ సిఆర్పి ఉద్యమం కూడా అలాంటిదే. ఒక లేబర్ కన్నా తక్కువ జీతాలు తీసుకుంటున్న మనం ఎవరం? ఎడ్యుకేటెడ్సా? కాదు. నీవు సున్నా చదువుకున్నటువంటి ఒక లేబర్ అనేది మనలో మనమే ఒక ప్రశ్న వేసుకోవాలి, అంతే.
ఇరవై వేల పైగా ఇరవై వేలకు పై ఇరవై వేల పైన పెట్టి మనం మొబైల్ కొంటే దాంట్లో ఏం చేయమంటారండి? ఆడ ఏమో మీటింగ్ జరిగినప్పుడు ఏం చెప్పినారు, ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ మీరు అవసరం లేదు, మీరు చేయాల్సిన పని లేదు, మీరు సోషల్ ఆడిట్ చేసుకోండి. కానీ ఈవెన్ మన చూశారు, నేను మొబైల్ పొద్దునే స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయిపోయే లోపల ఎన్నిసార్లు కంటిన్యూగా దాంట్లోనే చేస్తున్నాము. పొద్దున హండ్రెడ్ ఉన్న మొబైల్ పంతొమ్మిదికి వచ్చిందండి. ఒక్క స్టూడెంట్ కూడా కాల. ఏమి అంటే నెట్ పనిచేయదు. ఆ విషయం కంటిన్యూగా ఆ విషయము కంటిన్యూగా నేను మెసేజ్ పెడుతూ వచ్చాను వాళ్ళకి తెలియాలని. ఓకే, ధన్యవాదాలండి. ఇక్కడ చాలా వేరే వాళ్ళు మాట్లాడాలంట.
ఓకే అండి, అనంతపురం నుంచి మంచి స్ఫూర్తినిస్తూ మేడం గారు చక్కగా మాట్లాడారు. ఇప్పుడు మంచి మన ఉద్యమ స్ఫూర్తి నింపేటువంటి ఒక పాటని పాడతారు మా మిత్రులు మన మన్యం జిల్లా నుంచి మరొక్కసారి.
అయ్యా మిత్రులారా, అయ్యా ఇరవై ఆరు జిల్లాల మిత్రులారా, మనం ఒక ముఖ్యమైన విషయం మాట్లాడే నిమిత్తం ప్రతి జిల్లా ముఖ్యులు ప్రతి జిల్లా ముఖ్యులు స్టేజ్ ముందుకు ఒక అరగంట తర్వాత రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా ముఖ్య జిల్లా నాయకులు ఎవరు వెళ్ళొద్దు, రాష్ట్ర నాయకులు ఎవరు వెళ్ళొద్దు. ఒక ముఖ్యమైన విషయం.
రండి. మంచి పాటతో మమ్మల్ని అందరూ అలరిస్తారు. పోలీసు వారు ఇచ్చినట్టు అనుమతి సమయం కూడా సమీపమైంది. దయచేసి కొన్ని నిమిషాల్లోనే మన ఎక్కడి నుంచి సెలవు తీసుకుంటాం కాబట్టి ఆ ఒక పాట.
తెలుగు తెలుగు మన్నది హోరు రగులుచున్నది అనే పాట పాడుకున్నాం. తెలుగు తెలుగు మన్నది తెలుగు తెలుగు మన్నది హోరు రగులుచున్నది. హే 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 అందరు చెప్పు. ఫస్ట్ హే హే అని చెప్పాలి. తెలుగు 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 మన్నది హోరు రగులుచున్నది. హే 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 తెలుగు తెలుగు మన్నది తల వండుచున్నది. ఎలక్షన్లలో హామీ ఇచ్చింది అన్న వాటిని మరిచి ఉన్నది. సరసయ్యంటూ ఉద్యమంలో సాగిపోవాలా, మన సత్తాను సర్కారుకు చాటి చెప్పాలా. తద్దిన తొం తొం తద్దిన తొం తగం తగం తెలుగు తెలుగు మన్నది టెంటు మండుచున్నది. మనల పోరాటాన్ని చాటేద్దాం రాబా గంతులెత్తి గొంతు విప్పి సింహంలా రావా.
తలుకు తలుకుమన్నది హోరు రగులుచున్నది. కాంట్రాక్టు రద్దు చేయాలా, సిఆర్ఎం రెగ్యులర్ కావాలా, ఈపీఓ ఈఎస్ఎల్ ఇవ్వాలా, జాబుల్లో అసమానతలు పోవాలా, రావా గంతులేసి పంజమి పి సింహం రావా, తలుకు తలుకుమన్నది హోరు రగులుచున్నది. తలుకు తలుకుమన్నది తగ మండుచున్నది. మరణిస్తే భరోసా కావాలా, పరిహారం ట్వంటీ లాక్స్ ఇవ్వాలా, మరణిస్తే భరోసా కావాలా, పరిహారం ట్వంటీ లాక్స్ ఇవ్వాలా, కారుణ్య నియామకం చేపట్టి ఇంట్లో ఉద్యోగం మాకిచ్చి, కారుణ్య నియామకం చేపట్టి ఇంట్లో ఉద్యోగం మాకిచ్చి, చీకటి బ్రతుకుల్లో వెలుగెచ్చి సంతోషం నింపరా. తలుకు తలుకుమన్నది హోరు రగులుచున్నది. తలుకు తలుకుమన్నది టెంటు మండుచున్నది. ఎలక్షన్లలో హామీ ఇచ్చింది అన్న వాటిని మరచి ఉన్నది. సరసయ్యంటూ ఉద్యమంలో సాగిపోవాలా, మన సత్తాను సర్కారుకు చాటి చెప్పాలా. తద్దిలతో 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 తద్దిలతో. Thank you all of you.
Okay, మంచిది. Thank you.
సిఆర్ఎండిల ఐక్యత, సిఆర్ఎండి ఉద్యోగుల ఐక్యత, సిఆర్ఎండి ఉద్యోగుల ఐక్యత, సిఆర్ఎండి విద్యాశాఖలో, సిఆర్ఎండి విద్యాశాఖలో, సిఆర్ఎండి విద్యాశాఖలో, C R M D minimum time scale,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విలీనం చేయాలి, విలీనం చేయాలి, విలీనం చేయాలి. వెంటనే అమలు చేయాలి,
C R M D minimum time scale, C R M D minimum time scale, A P cluster విధానాన్ని,
వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి, వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి,
ఏపీ క్లస్టర్ విధానాన్ని, సిఆర్ఎండి ఉద్యోగ భద్రత, సిఆర్ఎండి ఉద్యోగ భద్రత.
కల్పించాలి.